జనాల టీవీ నుండి, అదేనండి మీ చేతిలో ఉన్నటువంటి ఫోన్ నుండి, జనాల టీవీ నుండి మీ ఆకాశరామన్న పలుకుతున్నటువంటి ఆకాశ పలుకులు. నన్ను పరిణయం ఆడి మరొకరితో మాటి మాటికి వెళ్ళవద్దని తన భార్యను తన భర్త బతిమలాడుకొనుతూ ఉండగా, మరీ మరీ తన ప్రియునితో వెళుతూ ఉండగా, కొన్ని దినములు ఆచిచూచి తను వినకపోగా తన ప్రియునితోనే తన భార్యకు అంగరంగ వైభవంగా వివాహం చేయగా లోకం తల్లడిల్లిపోయేను. ఆకాశరామన్న చెప్పే మాటలు ఈ సాక్షాత్తు జరిగినవే. మనుషులు అక్కడక్కడ ఒకరిపైన ఒకరు రేపు జరుగుతూ ఉండగా మనుషులందరూ దాదాపుగా చాలామంది అత్యాచారానికి చిన్నపిల్లలైతేనేమి, పెద్దవారైతేనేమి, వృద్ధులైతేనేమి, ముసలివారైతేనేమి అత్యాచారానికి లోను కాగా కామాంధులైనటువంటి వారు కళ్ళు బిల్లు కానరాక మృగములతోనే అత్యాచారము చేయడానికి సంక వెనకాడక ఈశాన్య రాష్ట్రమైనటువంటి రాష్ట్రంలోనే పడమటి దిక్కున ఒక క్రూర మృగు మృగములాంటి మనుషుడు కామాంధుడు శునకముపై అత్యాచారము చేసి తన ఆనందంతో పరవళ్ళు తొక్కుతూ ఉండగా పోలీసులు సీసీ ఫుటేజ్ ద్వారా ఆ సమాచారం తీసుకుని వాని వెతికి వెతికి కనుక్కొని వాని చెరసాలలో బంధించెను. అది అలా జరుగుతూ జరుగుతూ ఉండగా మన తెలుగు రాష్ట్రాలైనటువంటి మన తెలుగు రాష్ట్రంలో మృగము కంటే పెద్ద మృగం వచ్చిందని ఆ యొక్క మృగము, ఆ పశువు తన దీనస్థితిని తో అల్లాడిపోగా ఆరుగురు మృగములు ఆరుగురు మృగములు మానవ మృగములు అత్యాచారం చేయగా తన యజమానుడు నా బర్రెపై అత్యాచారం చేశాను అని కేసు పెట్టారు. దీన్ని చూసినటువంటి జనులు గుండెలు గుద్దుకొనగా లోకమంతా నివ్వెరపోయాను అని ఈ యొక్క ఆకాశరామన్న తెలిపే మాటలు. అంతలోనే అంతలోనే కోడిపై ఈ మధ్య కాలంలో కోడిపై ఒకడు అత్యాశ, ఎంతోమంది కోళ్లను వధించుకొని వాటిని తినుతూ ఉండగా ఒకడు కోడిపై కన్ను వేసి దాన్ని అత్యాచారం చేయగా కోడి యజమానుడు వెళ్ళి నా కోడిపై ఒకడు అత్యాచారం చేశానని కేసు పెట్టాను. ఆ కేసు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో సైతం కూడా జనులు నోరు తెరిచి అలాగా చూశాను. ఇంకా ఇంకా ముందు ముందుగా ఎన్నో భయంకరమైనటువంటి సంఘటనలు జరగ జరిగేను. అవి బ్రహ్మంగారి మాటలు తూచా తప్పక జరిగేను. మానవ మేలుకొనము మేలుకొనము. ఇవన్నీ కలియుగ యుగాంతానికి అంతమని ఈ ఆకాశరామన్న మీకు చెప్పే వార్తలు. ముఖ్యమైనటువంటి తాజా వార్తలు. తన భార్య చాలా అందంగా ఉంది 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 అని చూసి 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 ఒకడు తన భార్యకు గుండు కొట్టించగా, వేరొకని భార్య అందంగా ముక్కు ఉందని ఇంకొకడు తన అందమైన ముక్కును చూసి చూసి నీకెంత అందంగా అందంగా ఉందా అని ముక్కు చూసి కసక్కిన పటక్కిన ముక్కంతా కొరికివేయగా లోకంలోని జనులంతా భయాందోళనకు గురే కాగా అనేకులు జనాలు తల్లడిల్లిపోగా భ్రమలో బతుకుతున్నామా లేక లోకంలో బ్రతుకుతున్నామా అని నివ్వెరపోయాను. ఇంకా ముందు ముందుకు ఏ ఏ సంఘటనలు జరగ జరిగేనో జరగబోయేనో ఈ ఆకాశరామన్న మీ ఆకాశరామన్న మరి మరి ముందుకు మీ మధ్యకు తాజా వార్తలతో మరి కొంత సమయానికి కొంతకాలానికి మీ ముందుకు వచ్చాను. అంతవరకు మీకు సెలవు సెలవు ఆయేను.